యానాం నియోజకవర్గంలో రీజెన్సీ పరిశ్రమలో రీజెన్సీ యాజమాన్యం ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన గ్రీన్ పుదుచ్చేరి కార్యక్రమంలో స్థానిక ఎమ్మెల్యే గొల్లపల్లి శ్రీనివాస్ అశోక్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే గొల్లపల్లి మాట్లాడుతూ ప్రస్తుత వాతావరణంలో మార్పులు జరగడంతో వాతావరణం కాలుష్యం నివారణ భాగంగా ప్రతి ఇంటికి మొక్కలు నాటే కార్యక్రమాన్ని కేంద్ర ప్రభుత్వం ఆదేశాల మేరకు పుదుచ్చేరి ప్రభుత్వం గత 2 ఏళ్లుగా ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. అదేవిధంగా 12 ఏళ్ల తర్వాత రీజెన్సీ పరిశ్రమలో పునఃప్రారంభం చేస్తున్న తరుణంలో ఎలాంటి కార్యక్రమం నిర్వహించడం యాజమాన్యం వారిని అభినందించారు. అదేవిధంగా ప్రతి ఒక్కరూ కూడా తమ ఇంటి ప్రాంగణంలో మొక్కలు పెంచాలని కోరారు. విద్యార్థులకు మొక్కలు వితరణ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో ప్రాంతీయ పరిపాలనాధికారి R Muniswamy, incharge municipal commissioner Kandavalli Ramakrishna, Regency MD N Satyendra Prasad మరియు రాజేంద్ర ప్రసాద్, మోహన్ తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
లాస్ట్ ఇయర్ పాండిచేరిలో కూడా జరగడం జరిగింది. సుమారు మన లాస్ట్ ఇయర్ అమన్ శర్మ గారు ఉన్నప్పుడు కూడా చాలా వరకు కూడా ఈ కార్యక్రమం చేసాం. నిజంగా ఈరోజు ఆఫ్టర్ 12 ఇయర్స్ ఈ ప్రాంతానికి వచ్చి మళ్ళీ మనం ఏదో ఒక కార్యక్రమాన్ని స్టార్ట్ చేసి ఈ కార్యక్రమం నాకు చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే దీనికి యానం ప్రజలు కానీ చుట్టుపక్కల ప్రాంత ప్రజలు కూడా ఈ కంపెనీ అతి త్వరలో తెరవాలి, యానం పరిస్థితులన్నీ మార్చాలి, మళ్ళీ యానం పూర్వవైభవం తీసుకురావాలని చెప్పి ఎప్పటి నుంచో కోరుకుంటుంది. అటువంటి ఈ కార్యక్రమంలో ఈ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ గ్రీన్ మిషన్ అనేది స్టార్ట్ చేయడం కూడా ఎంతో, ఎందుకంటే ఈ కార్యక్రమం కూడా చాలా అవసరం. చుట్టుపక్కల ఈ ఫ్యాక్టరీ చుట్టుపక్కల అనేక గ్రామాలు ఉన్నాయి. అనేక గ్రామాల వారికి కూడా అనేక క్వశ్చన్స్ అన్నమాట, అనేక హర్డిల్స్ ఈ కంపెనీ మళ్ళీ రీస్టార్ట్ అయ్యేటప్పటికి. ఎందుకంటే ఈ కంపెనీ నుండి ఇందాక ఎండి గారు చెప్పినట్టు ఎన్నో 12 సంవత్సరాల్లో చాలా మంది ఇల్లులు కట్టుకున్నారు, చాలా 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 డెవలప్ అయిపోయింది చుట్టూరు. ఈ చుట్టూరు ఈ డెవలప్మెంట్ కి ఏంటి అసలు ఈ ఫ్యాక్టరీ వల్ల వచ్చే ఈ పొల్యూషన్ కానీ ఏంటి అని చెప్పి చాలా మంది చాలా డిఫరెంట్ డిఫరెంట్ క్వశ్చన్స్ క్రియేట్ చేస్తున్నారు. దానికి నిజంగా కూడా ఇటువంటి కార్యక్రమం వల్ల అటువంటి ఇబ్బందులు ఏముండవు. ఆ ఫ్యాక్టరీ రీస్టార్ట్ అయిన తర్వాత నిజంగా అందులో పాల్గొనేలా చేసినందుకు మా అందరికీ కూడా ఎన్నో డౌట్స్ క్లియర్ చేసి యానం ప్రజలకి కూడా ఒక కొత్త సమాధానం చెప్పడం మా అందరికీ ఆనందం. నిజంగా 12 సంవత్సరాల తర్వాత ఒక బ్లాక్ డే మన యానానికి, ఒక రీజెన్సీ సిరామిక్స్ అనే కాదు, దానికి తోడు ఎన్నో కంపెనీస్ ఉన్నాయి. ఒక పెద్ద కంపెనీ వెళ్ళిపోయింది అంటే దాని తర్వాత ఎన్నో కంపెనీలు ఒకటొకటి ఒకటొకటిగా చుట్టూ ఉన్న పరిస్థితుల వల్ల, గవర్నమెంట్స్ డెసిషన్స్ వల్ల కూడా ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా తగ్గిపోతూ వచ్చినాయి. యానంకి ఎకానమీ లేదు, రెవెన్యూ లేదు, అన్ని కూడా డ్యామేజ్ అవుతూ వచ్చినాయి. నిజంగా ఈ 12 ఇయర్స్ తర్వాత ఈ కంపెనీని యానం ప్రజలు ఎంతలా మిస్ అయ్యారు, ఏం కోల్పోయారు అనేది 12 సంవత్సరాల్లో ఎండి గారు అన్నట్టు ఆ పెయిన్ ఏంటో కూడా నేను ఒక యువకుడిగా కూడా రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత నా మేనిఫెస్టోలో కూడా మొట్టమొదటిగా పెట్టిన ఒకటి ఏంటి అంటే ఒక అంశం, రీజెన్సీ తిరిగి పునర్ప్రారంభం అవ్వాలి అని చెప్పే అంశం. దానికి ఎండి గారు కానీ పెద్దలు జేఎన్ నాయుడు గారు కానీ మొదటి రోజు నేను కలిసినప్పటి నుండి ఈ రోజు వరకు కూడా ఆయనకి అంత వయసు వచ్చినా కూడా పాండిచేరి ఎన్నిసార్లు వచ్చారో, ఈ ఫ్యాక్టరీ తిరిగి స్టార్ట్ అవ్వాలి, యానంకి ఒక గ్లోరీ పోయింది అని చెప్పి ఆయన మాటల్లో కానీ ఎప్పటి నుంచో నిజంగా ఈ స్టాఫ్ అందరూ కూడా ఎప్పటి నుంచో ఆయనతో ఉండి ఉంటారు. ఈ 12 సంవత్సరాలు కూడా తిరిగి మా ఫ్యాక్టరీ స్టార్ట్ అవుతుంది, యానంలోనే మేము అంటున్నాం, ఇక్కడే మీ ఫ్యాక్టరీ నుంచి చాలా తీసుకున్నాం, మళ్ళీ మేము ఆ ఫ్యాక్టరీకి ఏదో రకంగా మమ్మల్ని నిలబెడుతుంది అనే ఆశతో వీళ్ళందరూ కూడా యానం ప్రజలు కానీ ఈ ఫ్యాక్టరీ ఎంప్లాయీస్ కానీ అందరూ కూడా సహకరిస్తుంటే చాలా ఆనందంగా ఉంది. ఇక్కడే కాదు, చుట్టుపక్కల మనకు అందరూ ఆంధ్రానే, ఆంధ్ర నుంచి కూడా అనేక మంది నిరుద్యోగులు కానీ బిజినెస్ నుంచి సంబంధించిన వాళ్ళు కానీ అందరూ కూడా వస్తున్నారు. సార్, యానం ఇప్పుడు మళ్ళీ రీజెన్సీ స్టార్ట్ అవుతుందంట కదా, దానికి మీకు యానంకు మళ్ళీ తిరుగులేదు, ముందులాగే మీకు అన్ని కూడా యానం డెవలప్ అవుతుంది, అన్ని రకాలుగా కూడా బాగుంటది అని చెప్పి వాళ్ళు చెప్తుంటే నిజంగా గవర్నమెంట్లు ఎట్లా ఉన్నా, రాజకీయాలు పరిస్థితులు ఎటువంటి ఎట్లా ఉన్నా కూడా ఊరు బాగుంటది అనే ఈ అంశం మాత్రం నిజంగా చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే ఇంతమంది స్టూడెంట్స్ ఉన్నారు ఇక్కడ, మనం చదువుకుంటున్నాం, అందరూ కూడా బయట ప్రాంతాలకు వెళ్ళి జాబ్ చేద్దాం, బయట ప్రాంతాలకు వెళ్ళి ఏదో రకంగా ఎదుగుదాం అనుకునే వాళ్ళు యానం నుంచి మాత్రం చాలా అతి తక్కువ. ఎందుకంటే ఎక్స్పోజర్ మనకి చాలా తక్కువ. అందరూ కూడా చదివేసి యానంలోనే జాబ్ కొట్టాలి, యానంలోనే ఏదో చేయాలి అనే ఒక దానికి నిజంగా ఈరోజు ఈ కంపెనీ వచ్చి దీన్ని బేస్ చేసుకుని మరికొద్ది కంపెనీలు వస్తే యానంకి, యానం యువతకు కానీ అందరికీ కూడా ఎంతో ఉపయోగకరంగా ఉంటుందని చెప్పి ఈ సభావేదికగా మరొకసారి తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా ఈ కార్యక్రమానికి ఉద్దేశం 10% ఆఫ్ the Puducherry గ్రీనరీగా ఉంది, మిగతా ఒక 10% డెవలప్ చేయాలనేది. అంటే మీకు కొంచెం ఫెమిలియర్ గా చెప్పాలి అంటే ఇందాక మన మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు నిజంగా లాస్ట్ 5 ఇయర్స్ లో మీకు అందరికీ కూడా తెలిసి ఉంటది, మన ప్రభాస్ గారు కానీ అందరూ కూడా, చాలా మంది ఫిల్మ్ స్టార్స్ అందరూ కూడా గ్రీనరీకి ఎంతో welcome చెప్పి వాళ్ళు అనేక చోట్ల వాళ్ళ సొంతంగా వెళ్ళి గ్రీనరీని చుట్టుపక్కల ప్రాంతాలు, ఎందుకంటే ఈరోజు తెలంగాణ అంతా కూడా అనేక వల్ల కూడా ఏదో ఒక ఇబ్బంది వస్తుంది అని చెప్పి ఆ గ్రీనరీని పెంచుతూ వచ్చారు. ఈ రోజు మనకున్న సిచ్యువేషన్ కూడా మన ఫ్యాక్టరీస్ తగ్గిపోయినా యానంలో, యానం పాండిచేరి స్టేట్ మొత్తంలో చూస్తే, పాండిచేరి గురించి నాకు తెలియదు కానీ యానం వరకు we have very good greenery. దాన్ని ఈ రోజు ఒక గ్రీన్ మిషన్ గా ఉన్నది కాబట్టి దీన్ని మరింత పెంచే ఉద్దేశంలో ఈ రోజు ఒక శాప్లింగ్ ఇచ్చారని చెప్పి మనం ఇంటికి పట్టుకెళ్ళి ఏదో ఇచ్చారు కదా అని చెప్పి షోకేస్ లో పెట్టుకోవడం కాదు. దీన్ని నిజంగా మన వయసుతో పాటు దాన్ని కూడా పెంచుకుంటూ పోతే అది మనకేమిస్తుంది అనే విషయం ఒక విధంగా మనకు అర్థం అవుతుంది. ఎందుకంటే ఈరోజు ప్రతి ఒక్క ఇంట్లో కూడా ఒక డాగ్ ఇంకొకటో ఇంకొకటో పెంచుకుంటున్నాం. ఒక మొక్కని మనం పెంచుకుని అది రేపొద్దున ఇంకొకరికి నీడిచ్చేలా ఆలోచిస్తే రేపొద్దున 10 మందికి ఉపయోగపడుతుంది, భావితరాల భవిష్యత్తుకు కూడా ఉపయోగపడుతుంది. కాబట్టి మీరందరూ ఆలోచిస్తారు. ఈ గ్రీన్ మిషన్ ని ముఖ్య ఉద్దేశం తెలియజేసే విధంగా, మరొకరికి తెలియజేసే విధంగా ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
Now I request our MD sir to hand over a sapling to ma'am, please. Sir. Okay. It doesn't matter at all. Sir, MD sir, to one of the parent. Thank you, sir. Thank you so much for your noble thought, for the noble cause. Yes, one more parent. Yes. Thank you, sir. Thank you so much. One more parent we need. Thank you. Thank you so much. One more. Yes, sir. Sir, please. Mohan Rao Garu, COO. Thank you. Thank you, gentlemen. Thank you so much.